Good morning all. Now we are going to discuss about diabetes in young population, that is between 20 to 40 years. Nowadays ఈ పాపులేషన్ యంగ్ పీపుల్ కూడా తొందరగా, ఈవెన్ దో ఫ్యామిలీ హిస్టరీ లేకపోయినా చిన్న ఏజ్లోనే diabetes రావడానికి ఛాన్సెస్ ఎక్కువైనాయి. And we are seeing very lot of people with diabetes by the age of 26, 30, 35 also, without history of any family history of diabetes. వీటిల్లో మెయిన్ కారణం మనం చూసేదైతే ఒకటి food హ్యాబిట్స్ ఒకటి, second one is lack of exercise, third one is over stress. So coming to these three factors, one factor is food. Food high calorie diet తీసుకోవటము, ఇరెగ్యులర్ టైమింగ్స్ తీసుకోవటము, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటము, ఇవన్నిటిని మనం ప్రివెంట్ చేయడానికి చూడాలి. Second one is stress due to high pressures in the work place or high expectations. దీంతో stress ఎక్కువైపోయి కూడా షుగర్స్ కంట్రోల్ అవ్వకుండా చిన్న ఏజ్లోనే diabetes వచ్చేస్తుంది. మూడోది ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్. అందరూ వర్క్లో పడిపోయి ఎక్సర్సైజ్ చేయటానికి, health మీద కాన్సన్ట్రేట్ చేయటానికి టైం లేక, lack of proper sleep and lack of proper exercise also leading to early onset of diabetes. So ఈ మూడింటిని మనం కొంచెం life style మాడిఫికేషన్ చేసి, ఎక్సర్సైజ్ పెంచుకొని, డైట్ని కరెక్ట్గా ఫాలో అయ్యి stress తగ్గించుకుంటే యంగ్ ఏజ్లో వచ్చే diabetes ని మనం కొంతవరకు ప్రివెంట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి.